ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం. Welcome to our channel Rangoli and vlogs by Anusha. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని 1.5 కప్పు శనగపప్పు వేసుకోవాలి. అరకప్పు ఎర్ర కందిపప్పు, నీళ్ళు మూడింతలు పోసుకోవాలి. ఉల్లిగడ్డ, టొమాటో రెండు వేసి మూత మూసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. సాంబార్కి కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఇష్టమైన కూరగాయలన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇవి వాడుతున్నాను. ఇవి చిన్న సాంబార్ ఆనియన్స్, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు దొరికితే ఖచ్చితంగా వేసుకోండి. నేను ఇక్కడ ఇవన్నీ యూజ్ చేస్తున్నాను. చిన్న ఉల్లిగడ్డలు, గుమ్మడికాయ, మునక్కాయ, క్యారెట్, ఉర్లగడ్డ, బీన్స్, వంకాయ, బెండకాయ అన్నీ యూజ్ చేస్తున్నాను. ముందుగా ఒక స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసి పోపు పెట్టుకోండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా కాలిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకోండి. కూరగాయలు మీకు ఇష్టమైనటివన్నీ వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు, కారం పొడి, సాంబార్ పొడి, బెల్లం, చింతపండు గుజ్జు, ఇలా అన్నీ ఇందులో వేసుకొని ఉడికించుకోవడం వల్ల మనకు ముక్కలకు ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పట్టుకుంటాయి. మనకు ముక్క తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు మూత మూసి మగ్గనిచ్చుకోండి.
ఇదంతా మగ్గేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాళ్ళన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, కూరగాయలన్నీ 50% ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టిన శనగపాళ్ళు, కందిబ్యాళ్ళు అంతా ఇందులో వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు మనకు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా పొంగిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇడ్లీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.